Hello everyone, welcome to R K tutorial. Friends, ఎవరికైతే ప్రభుత్వ ఉద్యోగం బ్యాంకులో చేయాలనేటువంటి డ్రీమ్ ఉంటుందో వారి కోసము మరి చాలా మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. మన సొంత జిల్లాలోనే వర్క్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? ఆఫ్టర్ లాంగ్ టైం మరి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆంధ్రా బ్యాంక్ ఏదైతే విలీనమైందో మరి ఆంధ్రా బ్యాంక్ని యూనియన్ బ్యాంక్లో విలీనం చేయడం జరిగింది. అందులో నుంచి మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఓకేనా? ఏదైనా డిగ్రీ ఉంటే చాలు, యాభై వేలకు పైగా స్టార్టింగ్ శాలరీ మనకైతే అందుతుంది. సో లేట్ చేయకుండా కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దామండి. వీడియో మొత్తం చూడండి, ఎలాంటి డౌట్స్ లేకుండా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చూసిన తర్వాత కూడా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకేనా? సో మొదటిసారి చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hey guys, here is the great opportunity. Tenth ఇంటర్తో మీ యొక్క ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి ఏదో ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ మరి పూర్తి డిగ్రీ కంప్లీట్ చేయలేకుండా ఉన్నారా? సో మీకోసమే ఈ యొక్క సువర్ణ అవకాశము. ఆన్లైన్లోనే జస్ట్ మీ దగ్గర మొబైల్ ఉంటే సరిపోతుంది. మొబైల్లోనే కంప్లీట్గా అప్లై చేసి వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ పైన క్లిక్ చేసి మీరు కంప్లీట్గా ఆన్లైన్లో ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ, ఎంఏ సోషియాలజీ కానీ, బీకామ్ కానీ చేసేటువంటి వెసులుబాటు అయితే ఇప్పుడు రావడం అయితే జరిగిందండి. అడ్మిషన్స్ అన్నీ కూడా ఓపెన్ కావడం అయితే జరిగింది. ఈ కోర్సులో మీకు ఈ బుక్స్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్ట్లు, డిస్కషన్ ఫోరం కూడా మీకు అందుబాటులో ఉంటుంది. సో మా కాలంలో కనుక చూసినట్లయితే చాలా కష్టంగా ఉండేది. ఆన్లైన్ ఆన్లైన్లో డిగ్రీ చేసేటువంటి, పీజీ చేసేటువంటి వెసులుబాటు ఉండేది కాదు. కానీ ఇక్కడ మాత్రము మీకు ఇది ఒక సువర్ణ అవకాశంగా మనైతే చెప్పుకోవచ్చు. వెంటనే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అవర్ నోటబుల్ అల్యూమిని అండి, వెంకయ్య నాయుడు గారు కావచ్చు, సుబ్బారావు గారు కావచ్చు, మినీ ఇపే గారు కావచ్చు, చాలామంది డిస్టింగ్విష్ అల్యూమిని అయితే ఇక్కడ అందుబాటులో ఉన్నారండి. ఇది ఒక గొప్ప అవకాశము. వీడియోలో ఇచ్చినటువంటి డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి వెంటనే రిజిస్టర్ అవ్వండి. మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోండి. All the best. So guys, complete details అయితే చూద్దాము. Union Bank recruitment project twenty twenty four twenty five specialist officers అనేటువంటి జాబ్స్గా మనమైతే చెప్పుకోవచ్చు. చీఫ్ మేనేజర్ దగ్గర నుంచి చాలా అంటే చాలా ఉద్యోగాలు అయితే ఉన్నాయండి, అసిస్టెంట్ మేనేజర్ వరకు. ఓకేనా? Forex, technical, architect, civil engineer, electronical, technical, ఏదైనా డిగ్రీ అండి. ఓకేనా? వీటన్నిటికీ కూడా సంబంధిత విభాగంలో డిగ్రీ ఉన్నవారు వీటికైతే ఎలిజిబుల్గా చెప్పుకోవచ్చు. దాదాపు అరవై వేలకు పైగా మనకు శాలరీ అయితే వస్తుందండి. మొత్తం ఎన్ని ఖాళీలు ఉన్నాయి? ఆరు వందల ఆరు ఖాళీలు అయితే ఉండడాన్ని చూడవచ్చు. ఓకేనా? సో ఆరు వందల ఆరు ఖాళీలు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం కూడా ఇక్కడ మనకు బ్రేకప్ వేకెన్సీస్ ఇవ్వడాన్ని చూడవచ్చు, ఏ క్యాస్ట్ వారికి ఎన్ని ఖాళీలు ఉన్నాయని.
షెడ్యూల్ వచ్చేసి స్టార్ట్ డేట్ ఆఫ్ పేమెంట్ వచ్చేసి మూడవ తారీఖు స్టార్ట్ అయిందండి. ఇరవై మూడవ తారీఖు లాస్ట్ డేట్గా మనమైతే చెప్పుకోవచ్చు. ఓకేనా? మరి ఎలిజిబిలిటీ క్రైటీరియా తప్పకుండా ఇండియన్స్ అయితే అప్లై చేయవచ్చు. అంతేకాకుండా నేపాల్, భూటాన్కి చెందిన వారు, టిబెటియన్స్ కూడా అప్లై అయితే చేయవచ్చు. మరి చీఫ్ మేనేజర్ ఐటీకి థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ మధ్య ఉండాలండి. డిగ్రీ కనుక చూసినట్లయితే B S C, B E, B Tech degree in computer science అంటే బీకామ్ కంప్యూటర్స్, బీఎస్సీ కంప్యూటర్ చేసిన వారు కూడా దీనికి ఎలిజిబుల్గా చెప్పుకోవచ్చు. ఓకేనా? ఎంసీఏ చేసిన వారు కూడా ఎలిజిబులే, ఎంఎస్సి, ఎం ఎంటెక్ చేసిన వారు కూడా ఎలిజిబుల్ అండి. ఓకేనా? వర్క్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు టెన్ ఇయర్స్ అండి దీనికి, చాలా పెద్ద పోస్ట్ కాబట్టి. నెక్స్ట్ చీఫ్ మేనేజర్ IT విభాగంలో దీనికి కూడా same qualification B S C, B E, B Tech degree in computers, BCom computers కావచ్చు, బీఎస్సీ కంప్యూటర్స్ కావచ్చు, ఎలిజిబుల్ అండి. టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ఈ యొక్క చీఫ్ మేనేజర్కి వచ్చేసి మనకు ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలండి. నెక్స్ట్ సీనియర్ మేనేజర్కి కూడా ఏడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి అంటూ మనకు తెలియజేశారు. ఓకేనా? దీనికి కూడా సేమ్ క్వాలిఫికేషన్ అయితే సేమ్ ఉంది. సీనియర్ మేనేజర్ IT అండి. ఓకేనా? సో దీనికి కూడా same qualification and seven years experience అయితే అడుగుతున్నారు. సీనియర్ మేనేజర్ IT అండి, ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఎనిమిది ఏళ్ళ మధ్య ఉండాలి. క్వాలిఫికేషన్ సేమ్ అండ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. Senior manager and risk management ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. Graduation in discipline of any discipline, ఏదైనా ఒక డిగ్రీ ఉంటే సరిపోతుందండి దీనికి. ఓకేనా? Next certificate in financial risk management పైన చేసి ఉండాలి. నెక్స్ట్ వన్ సీనియర్ మేనేజర్ అండి, చార్టెడ్ అకౌంటెంట్స్ వారికి ఇది. దీనికి ఖచ్చితంగా ఐసీడబ్ల్యూ పాస్ అయి ఉండాలి, ఐసీడబ్ల్యూ కానీ సీఏ కానీ. త్రీ ఇయర్స్ పోస్ట్ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి అంటూ తెలియజేశారు. మేనేజర్ IT front end అండి. సో దీన్ని కూడా B B S C, B E, B Tech degree computers, BCom computers, B S C computers వారు ఎలిజిబుల్గా చెప్పారు. Next one I T manager A P I platform అండి, ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు ఏళ్ళ మధ్య ఉండాలి. క్వాలిఫికేషన్ సేమ్, ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. అండ్ మేనేజ్మెంట్ ఎంఎంజిఎస్ అండి టూ, దీనికి ఏదైనా డిగ్రీ ఉంటే సరిపోతుంది. అంతేకాకుండా సర్టిఫికేట్ ఇన్ ఫైనాన్షియల్ రిస్క్ మేనేజ్మెంట్లో చేసి ఉండాలి. ఓకే, టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ చాలు. నెక్స్ట్ మేనేజర్ అండ్ క్రెడిట్ అండి. ఓకేనా? సో దీనికి post qualification work work experience in process of credit proposals అంటే ఏదైనా బ్యాంక్లో వర్క్ చేసిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చండి. బ్యాచిలర్ డిగ్రీ ఉంటే సరిపోతుందండి, అరవై శాతం మార్కులతో చాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూఎస్ అభ్యర్థులకు యాభై ఐదు శాతం చాలు. నెక్స్ట్ లా మేనేజర్స్ అండి, దీనికి కూడా ఎక్స్పీరియన్స్ అయితే ఫోర్ ఇయర్స్ ఉండాలి. బ్యాచిలర్ ఆఫ్ లా అయితే చేసి ఉండాలి, ఎల్ఎల్బి.
Next manager integrated treasury officer అండి. సో దీనికి ఎనీ గ్రాడ్యుయేషన్ ఉంటే సరిపోతుంది. Okay, qualification of work experience అయితే ఉండాలి. Next manager of technical officer అండి. దీనికి కూడా ఇంజనీరింగ్ డిగ్రీ ఉండాలండి. సివిల్ కానీ, ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్లో కానీ, మ్యాథమెటికల్ కానీ. సో ఇందులో అయితే మనకు ఉండాలి two years experience. Next assistant మేనేజర్కి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి. ఇరవై నుంచి ముప్పై ఏళ్ళ మధ్య ఉండాలి. ఓకే, అండ్ రిజర్వేషన్ యాడ్ చేసుకోవచ్చు. B E, B Tech, electrical engineering minimum sixty percent మార్క్స్తో అయితే పాస్ అయి ఉండాలి. S C, S T, B C, S C, S T, P H అభ్యర్థులకైతే యాభై శాతం ఉంటే చాలు. అసిస్టెంట్ మేనేజర్ సివిల్ ఇంజనీరింగ్ విభాగంలో అండి ఇరవై నుంచి ముప్పై ఏళ్ళ మధ్య ఉండాలి. Qualification same. Assistant manager in architect అండి, bachelor degree in architecture any university, experience అవసరం లేదు, అప్లై చేసుకోవచ్చు. అసిస్టెంట్ మేనేజర్ ఇన్ టెక్నికల్ అండి, దీనికి కూడా మరి ఇరవై నుంచి ముప్పై ఏళ్ళ మధ్య ఉండాలి. Degree in engineering in civil, electrical, mechanical విభాగంలో అయితే సరిపోతుందండి. ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. అసిస్టెంట్ మేనేజర్ ఇన్ ఫారెక్స్ అండి. సో దీనికి గ్రాడ్యుయేషన్ ఇన్ ఎనీ డిసిప్లిన్ ఏదైనా ఉన్నా సరిపోతుంది. ఎంబీఏ కానీ, పీజీడీసీఏ కానీ, పీజీడిఎం కానీ ఏది ఉన్నా కూడా సరిపోతుందండి. ఓకేనా? సో ఇదండి మరి ఈ రోజుకు సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి update. So relaxation, age relaxation కూడా మనం ఆల్రెడీ చూసాం కదా. సో రిలాక్సేషన్ బట్టి మీ యొక్క అర్హతను బట్టి తప్పకుండా అప్లై చేయండి. అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకు చాలా మంచి డిమాండ్ అయితే ఉంటుందండి బ్యాంకింగ్ సెక్టార్లో. ఓకే, మరి name of the test quantitative aptitude test అయితే ఉంటుందండి. తర్వాత reasoning, professional knowledge relevant of the post, English language పైన కూడా మనకు పట్టు అయితే ఉండాలి. ఓకే, సో అందరూ కూడా గమనించాలి. అండ్ నెగిటివ్ మార్కింగ్ కూడా ఎగ్జామ్లో అయితే ఉండడాన్ని చూడవచ్చు. ఎగ్జామినేషన్ సెంటర్స్ హైదరాబాద్లో అయితే ఉంటుంది. మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్లో ఉంటుంది. సో ఇంకా చెన్నైలో కూడా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా దిక్కులో ఉంటాయి. మన దగ్గరలో అయితే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై. ఓకే, సో ఈ విధంగా మనము సో దీన్ని ఎవరు కండక్ట్ చేస్తారంటే ఐబీపీఎస్ వారు అయితే కండక్ట్ చేయడము జరుగుతుందండి. ఓకేనా? Detail guidelines for procedure, application registration, payment చేయాలి. తర్వాత ఆ ఫోటోగ్రాఫ్ అవన్నీ చూసి అప్డేట్ అయితే చేయాలి. జనరల్ క్యాండిడేట్స్కి ఎనిమిది వందల యాభై రూపాయలండి. జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వారికి. ఎస్సీ, ఎస్సీ, పిహెచ్ అభ్యర్థులకు నూట డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే పే చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఆన్లైన్ మోడ్లో అయితే పేమెంట్ చేయాలి. ఎగ్జామ్ కూడా ఆన్లైన్ మెథడ్లోనే ఉండడం అన్ని మనము చూడవచ్చు. ఓకేనా? చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్ అండి. ఆంధ్రా బ్యాంక్ అండి ఇది. ఆంధ్రా బ్యాంక్ని మనకి యూనియన్ బ్యాంక్లో విలీనం చేసిన తర్వాత విడుదలైనటువంటి నోటిఫికేషన్ ఇది. ఓకే, కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా అప్లై చేయండి ఫ్రెండ్స్. చాలా మంచి అవకాశంగా దీన్ని అయితే చెప్పుకోవచ్చు. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you thank you for support. Have nice day. Bye.
Hey guys, A P group టూకి సంబంధించినటువంటి టాప్ టెన్ మోడల్ పేపర్స్ అయితే అందుబాటులోకి రావడం జరిగింది. So guys, each paper one fifty మార్క్స్లో తెలుగు మీడియంలో అందుబాటులో ఉన్నాయండి. కేవలం వంద రూపాయలకే అందచేయడం జరుగుతుంది. మన యాప్లో అయినా తీసుకోవచ్చు వీటిని. ఓకే, అంతేకాకుండా nine zero three zero three six two eight five three అనేటువంటి నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి సో సేమ్ ఆ పేమెంట్ స్క్రీన్ షాట్ని వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే అలా కూడా మీకు ఈ యొక్క మోడల్ పేపర్స్ పం పంపడం జరుగుతుంది. సో గైస్, మరి ఈ యొక్క చివరి నిమిషాల్లో మనము గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నప్పుడు మోడల్ పేపర్ ప్రాక్టీస్ అనేది చాలా చాలా ముఖ్యము. ఓకే, ఇక రెండు అవకాశాలు కల్పిస్తున్నాను. యాప్లో తీసుకునేవారు యాప్లో తీసుకోవచ్చు, లేదా ఇక్కడ మీరు డైరెక్ట్ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి కూడా తీసుకోవచ్చు. ఆల్రెడీ కోర్స్ తీసుకున్న వారు నాకు యాప్ నుండి మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, సో మీకు కూడా చాలా అంటే చాలా డిస్కౌంట్ కూడా ఇవ్వడము జరుగుతుంది. ఓకేనా, all the best.